సరిపోయినాక శాల్వలెందుకు నాకు, ఈ శైవంబు దప్పినంక నీ కొండంత సాయమెందుకు, ఈడు పోయినంక హివహము ఎందుకు, రక్తముడిగినంక రాజ్యమేలుటెందుకు, ఈ ముసలితనమున ఈ సోకులెందుకు, జాలారి బండల్లో పూజలెందుకు, దేవుడు లేని చోట జాతరెందుకు, ఆ పది మంది నడువని బాట ఎందుకు, మాట పోయినంక డబ్బు ఎందుకు, సిగ్గు విడసినంక నీకు రేషమెందుకు, భూషణ వినికాస శ్రీధరణి పురనివాస దుష్ట సంహార నరసింహ దురుత దూరా. నేర్చుట ఎన్న వస్త్రము కొరకును పసులగా పాడుట పాల కొరకు, ఈ స్వతిని పెండ్లాడుట సంసార సుఖము కొరకు, ఈ సుతుల పోషించుట గతుల కొరకు, సతి పతి మతి గలిసినప్పుడే సంసారము సాగునప్పుడు, అత్తమామల హదుపులో తిరిగి వాదుకుంటెన ముందు పేరు కీర్తి కొరకు, దేవుణ్ణి పూజించేది మన భక్తి ముక్తి కొరకు. ఇది ఆలకించియు అర్థంబు చేయండి నా చిన్నారి మన్మరాండ్లు ఒక మన్మలారా. భూషణ వినికాస శ్రీధరణి పురనివాస దృష్ట సంహార నరసింహ దురుత దూరా. ధనంబును బాయే దయసేచటి వారలు శత్రులైరి, ఇతర బాంధవులు విరోధులైరి, తోడబుట్టిన వాండ్లు దూరమైరి, కన్న తల్లిదండ్రులేమో కఠిన శత్రులైరి, చేసుకున్న భార్య దంట విడచినిపాయే. ఓ బీరు బ్రాండి ఇస్కు నాయాత్మ బాంధవులారా, నా చేతిలో ఈ సార సీస సాక్షి, మందు ఎక్కువైతే ఊరునంతై నలసి కుప్ప పెడతా, మందు లేకుంటేనే ముసుకొని పంట.